మంథనిలోని ఓ బాలికల హాస్టల్లో దారుణం చోటు చేసుకుంది. మంథనిలో బాలికల హాస్టల్లో వంట మనిషి పదో తరగతి బాలికతో నగ్న పూజ చేయించిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థిని తల్లిదండ్రులు పేదవాళ్లు కావడంతో నగ్న పూజలు చేస్తే లక్ష్మి కటాక్షిస్తుందని వంట మనిషి బాలికల హాస్టల్లో పదో తరగతి చదువుతున్న ఓ విద్యార్థినికి నమ్మబలికించి నగ్న పూజలు చేయించింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థిని తమ తల్లిదండ్రులకు విషయం చెప్పడంతో తల్లిదండ్రులు వంట మనిషిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నగ్న పూజల విషయంలో హాస్టల్లో వంట మనిషిని ఎంక్వైరీ చేస్తున్నారు.
నుంచి తీసుకొచ్చినాక మీ సార్ ఉన్నాడట. సార్ సార్ వాళ్ళ పిన్ని వచ్చింది, వాళ్ళ పిన్ని కలుతానికి వచ్చింది, రల్లి సార్ చూసారు మన పంపి అని అంటే పంపించిండట సార్. పంపితే ఇక్కడ ఇక్కడ లేదు హాస్టల్కి వచ్చింది అని అంటే హాస్టల్ తీసుకొచ్చిందట. హాస్టల్ తీసుకొస్తే చూసిందట, అమ్మమ్మ ఏది మా పిన్ని రాలే కదా అంటే పా లోపలి మీ పిన్ని రాలే ఎవరు రాలే అన్నట లోపల తీసుకెళ్ళిందట ఇంట్లోకు. ఇంట్లోకి తీసుకెళ్ళినాక తలుపులు డోర్లు వేసిందట అన్ని. డోర్లు వేసి మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిందట, ఇట్లా పూజలు చేస్తారు మొత్తం బట్టలు ఇప్పి పూజలు అన్ని చేస్తారు, చేసినాక మీకు అవి పూజలు చేసినాక డబ్బులు వస్తాయి, మీ అమ్మ నాన్న పేదోళ్ళు కదా మిమ్మల్ని దాదేతందుకు ఇబ్బంది అవుతుంది కదా మీకు డబ్బులు ఇప్పిస్తా నేను అన్నట్టు అన్నదట. అంటే నాకు తెలియదు అమ్మమ్మ, మా మమ్మీకి ఫోన్ చేసి అడుగు, మీ మమ్మీకి ఫోన్ చేసి అడుగు అని అంటే లేదు మమ్మీకి తర్వాత చేద్దాం అన్నదట. తర్వాత వద్దానంటే ఎవరికో ఫోన్ చేసి అట రమ్మన్నదట. రమ్మన్న వల్ల ఆయన బండి పట్టుకొని వచ్చిండట, లోపల కూర్చున్నాడట, తలుపులు వేసిరట, ఆయన లోపలనే ఉన్నాడట. లోపల ఉన్నాక ఏం చేసిందట, ఇగో ఈమెని నువ్వు ఎన్నో తరగతి అని అడిగిందట. టెన్త్ క్లాస్ అని చెప్పిందట. ఎన్ని సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాలు అని చెప్పిందట. చెప్పినాక ఇట్లా ఇట్లా పూజలు చేస్తాం మేము నైటు, ఇట్లా పూజలు చేస్తే నైట్ తీసుకుపోయి పూజలు చేస్తాము, బట్టలన్నీ ఇప్పి పూజలన్నీ చేస్తారట. లక్ష్మీదేవి ప్రసన్న అయితే అప్పుడు నీకు డబ్బులు ఇప్పిస్తామని అన్నారట. డబ్బులు ఇప్పిస్తా అంటే ఈయనకు మళ్ళీ వీడియో కాల్ వేరే ఆయనకు వీడియో కాల్ చేసి మేము ఫోటో మొత్తం చేతులు కాళ్ళు అన్నీ మొత్తం మొత్తం కింది నుంచి మీ దాకా చూపెట్టిరట. చూపెట్టి సరే అమ్మ ఇప్పుడు నేను మళ్ళీ చెప్పేది ఉంటే మళ్ళీ చెప్తా నేను నువ్వు అనట. ఆమెనట అప్పుడు బయటికి తీ పో అనట. ఈమె స్కూల్ పంపించిరట. ఆయన బయటికి వెళ్ళిపోయిండట. ఒకటి చేసిరట. ఈమెను అడిగితే ఎందుకు అమ్మమ్మ అంటే లేదు పూజలు చేస్తారట నైటు, ఆ పూజలు చేస్తే డబ్బులు వస్తాయి, మీ అమ్మ పేదవాళ్ళు కదా డబ్బులు వస్తాయి అనట చెప్పిర్రట. ఒకట్లా జరిగింది. ఆ జరిగిన కాడికెళ్ళి ఆమె మంచిగా ఉంటలేదు, ఇంటికే ఇక్కడ హాస్టల్ కంటే నేను పోనంటుంది. మమ్మీ నువ్వు ఎప్పుడు వస్తావు, నేను అప్పుడే పోతా మమ్మీ అని ఆమె నేను ఇవ్వాలనే వచ్చిన, ఇంతకు ముందే వచ్చిన మళ్ళీ నన్ను ఏడ్చుకుంటా మీద వాడి ఏడ్చుకుంటా చెప్తుంది మా పాప. అట్లా జరిగింది, అది జరిగింది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా.
ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Airav Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.